హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మరొక వ్లాగ్ అయితే షూట్ చేశానన్నమాట. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేసుకున్నానండి. సెవెన్కి అట్లా స్టార్ట్ చేశాను. నేను ఏమేమి షూట్ చేశాను, ఏమేమి పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఇక పొద్దు పొద్దున్నే ఫస్ట్ లేవగానే ఫస్ట్ రైస్ అయితే కడిగానండి. ఇంకా మీకు తెలుసు కదా, నేనైతే రైస్ నానబెట్టాను, అస్సలు వండను. వన్ అవర్ అయిందండి రైస్ కడిగి పక్కన పెట్టేసి, ఇక్కడేమో కర్రీ చేద్దామని చెప్పేసి ఇంకా ఒక గిన్నె అయితే కడిగి పెట్టేశాను. వంకాయలు నైట్ తీసుకొచ్చినండి, ముళ్ళ వంకాయలు ఉంటాయి కదా, వైట్ వంకాయలు బుడ్డి బుడ్డి, అవి అయితే మార్కెట్లో తీసుకొచ్చాను. ఇంకా చాలా కూరగాయలు తీసుకొచ్చాను, టమాటో, బెండకాయ, వంకాయ, ఆలుగడ్డ, క్యారెట్, ఇంకా చాలా చాలా తీసుకొచ్చాను. నాకు కొన్ని వస్తువులు అవి ఇంట్లో కావాల్సిన వస్తువులు అవి ఇవి అన్నీ తీసుకొచ్చుకున్నాను. నిన్న మండే కదా అండి, మార్కెట్లోకి అయితే వెళ్ళి ఇక అన్నీ కావాల్సినవి తీసుకొచ్చాను, ఫ్రూట్స్ ఇట్లా. ఇక్కడ చూసారా, నేనైతే వంకాయలు అయితే ఉప్పు వేసి నానబెట్టాను. అంటే ఇంకా కలరు వస్తుంది అంటారు కదండి, కలర్ చేంజ్ అవుతుంది, చేదొచ్చేస్తుంది కూర, మంచిగా ఉండదని చెప్పేసి నేను వాటర్లో నానబెట్టాను కట్ చేసి. ఎక్కువసేపు నానబెట్టొద్దండి, కూర కూడా టేస్ట్ ఉండదు, బాగుండదు. ఇంకా తాలింపు అయితే చేస్తున్నాను. కావలసినంత ఆయిల్ తీసుకున్నాను. మెంతులు, జీలకర్ర, ఆనియన్, పసుపు వేసుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత నేనైతే ఇక కట్ చేసిన వంకాయలన్నీ కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఈ వంకాయలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ దీంట్లో సాల్ట్ వేసి నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెమే సాల్ట్ పడుతుందండి. తర్వాత మళ్ళీ కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చు సాల్ట్ రిమైనింగ్. దీని అంతటిని కూడా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. పక్కన రైస్ కూడా ఉడికినట్టే, ఆల్మోస్ట్ ఉడికింది. ఇంకొక టూ మినిట్స్ అయితే కంప్లీట్గా ఉడికిపోతుంది రైస్ అయితే. ఇక్కడ చూసారా అండి, నేను మంచిగా మిక్స్ చేశాను. మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు అయితే ఉడికించాను. ముక్కలు మెత్తగా ఉడికిందాక ఉడికించుకోవాలి. పదే పదే కలపొద్దండి కూర. చూడండి ముక్కలు అయితే ముక్క కాముక్కుంది. మంచిగా కలిపేసామనుకోండి బాగా పేస్ట్ పేస్ట్ అయిపోతుంది, ముద్ద ముద్ద అవుతుందండి కూర, అట్లా బాగుండదు, అట్లా కూడా టేస్ట్ పోతుంది. ఇక్కడేమో ఇంకా నేనైతే ఇక్కడ ఏమేసాను చూసారండి, ఎల్లిపాయలు దంచేసాను. అల్లం పేస్ట్ వేయట్లేను, ఎల్లిపాయలు దంచేసుకోవాలండి, అసలు భలే ఉంటుంది. నేనైతే అన్నిట్లో అలానే వేస్తున్నాను. అల్లం అనేది వాడుతున్నాను కానీ చాలా రేర్ అన్నమాట, తక్కువ. ఇంకా ఇక్కడైతే ఇక మంచిగా మగ్గించుకున్న తర్వాత కొంచెం కారం వేస్తున్నాను. మనకు కావలసినంత కారం వేసుకున్న తర్వాత ఇందులో అయితే వాటర్ పోసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొంచెం పులుసు పులుసుకుంటేనే బాగుంటుంది. ఫ్రైలు ఎండకు అంటే ఇక తినొద్దు అండి, అస్సలు ఫ్రై కూరలు అస్సలు తినకూడదు అంట. మంచిగా ఇట్లా పులుసు కూరలు వేసుకుంటేనే బాగుంటుంది. నాకు పులుసు కూరలు అంటేనే ఇష్టం అండి. ఇక్కడ చూసారా, ఇక ఒక టూ టీ గ్లాస్ వాటర్ పోసాను. ఇది ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు దగ్గరకు వస్తుంది కూర అంతా కూడా. ఇందులో నేను ఏం వేసాను అంటే అండి, గరం మసాలా వేసాను, చికెన్ మసాలా వేసుకున్నాను. కొత్తిమీర తెచ్చుకుందాము అనుకున్నాను కానీ నాకు నచ్చలేదండి, అసలు అంతా ఎండిపోయింది. ఇంకా ఇంటికి తీసుకొచ్చేసరికి మొత్తం కూడా ఎండిపోతుంది అని చెప్పేసి నేనైతే తేలేదు.
ఇందులో సాంబార్
పౌడర్ కూడా బాగుంటుందండి, సాంబార్ పౌడర్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇక టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకున్నాను చూసారు కదా. ఈ మసాలాలు కూడా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, కొంచెం డిఫరెంట్గా టేస్ట్ ఉంటుందండి. వంకాయ కూరలో మాత్రమే వేసుకోవాలి, ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆలుగడ్డ కూర ఉంటుంది కదా, అందులో కూడా మసాలాలు వేసుకుంటే బాగుంటుంది. ఆలుగడ్డ వంకాయలో మసాలాలు చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారు, ఇక అన్నం కూర అయితే అయిపోయింది. నెక్స్ట్ పని వచ్చేసి ఇక్కడ అంట్లు క్లీనింగ్ అండి. నేను అన్నం కూర చేసేలోపు నా అంట్లు అయితే మొత్తం నానిపోయింది. ఈ అంట్లు నానినాకనే తోముతాను నేను ఎప్పుడైనా సరే. ఈ పీస్ ఉంది చూసారా, స్టీల్ పీస్ నిన్న మార్కెట్లో తీసుకొచ్చానండి, మొత్తం అరిగిపోయింది అంట్లు రుద్ది రుద్దిగా, అందుకని చెప్పేసి ఒక రెండు అయితే తీసుకొచ్చాను అనమాట. సింకు కడగటానికి కూడా ఒకటి తీసుకొచ్చాను. ఈ గ్రీన్ ఉంది చూడండి, అది సింక్ కడగడానికి పెడదాం అనుకున్నాను కానీ నాకైతే ఎందుకో కడిగి అట్లా ఉంచొద్దు ఇక దాన్ని పడేయాలి, అందుకని చెప్పేసి కొంచెం రఫ్గా ఉండే కవర్ చూసి దాంతో కడుగుతాను, కడిగేసి పడేస్తాను దాన్ని. మళ్ళీ దీన్ని కడిగేసి ఇంట్లో పెట్టడం నాకు నచ్చలేదు. ఈ ఇది ఉంది చూడండి, ఇప్పుడు నేను తోమే గ్రీన్ది, అందుకని చెప్పేసి అది కూడా అంట్లకే పెట్టేశాను అనమాట. ఒక బ్రష్ లాంటిది కొన్నాను, ఇక దాంతో కడగాలి అండి. అది ఇప్పుడు తీసుకొచ్చింది కాదు, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ తీసుకొచ్చాను, కానీ నాకు అంత సాటిస్ఫైడ్గా లేదు. అది పక్కన వేసాను, అది అయితే వాడట్లేను. సింక్ కడగడానికి ఒక కవర్ అంతే అండి. కవర్తో మంచిగా శుభ్రంగా క్లీన్గా పోతుంది అనమాట. ఉంటుంది కదా, అది అంత డర్టీ డర్టీగా పట్టుకొని ఉంటుంది కదా అండి, అది త్రీ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి అట్లా కడిగేస్తాను. ఓకే, ఇక ఈ అంట్లు అయితే మొత్తం రుద్దేస్తున్నానండి. ఈ అంట్లన్నీ రుద్దేసినాక శుభ్రంగా క్లీన్ చేసుకొని ఎండకు ఎండబెట్టాలి. ఈ సబ్బు స్మెల్ కానీ ఇంకేదన్నా ఇంకేదన్నా స్మెల్ అలాంటిది వస్తే ఇక పోతుంది అన్నమాట. ఎండకు పెడితే నాకు అట్నే ఇక ఇంట్లో పెట్టడం నచ్చదు. కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఇంట్లోకి అయితే తీసుకొస్తానండి. ఇప్పుడు వచ్చే ఎండకు పది నిమిషాలు ఉంటే సరిపోతుంది, మరి ఓ గంటలు గంటలు ఉంచాల్సిన పని లేదు.
ఇక ఫ్యాన్ గాలికి పెట్టడం అలాంటివి చేయను, కానీ ఇక ఎండకే పెట్టేస్తాను అండి. నిన్న ఆమ్లెట్లు వేసాను, బ్రెడ్ ఆమ్లెట్. కొంచెం స్మెల్ వస్తుంది కదా అండి ఎగ్ అనేది, ఎండకు పెట్టేశాను. మంచిగా అసలు స్మెల్ రాకుండా నీట్గా శుభ్రంగా ఉన్నాయండి గిన్నెలు అయితే. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎండలో ఉంచేసాను అనమాట, అంత ఎండ కొడుతుంది. ఓకే, ఇక ఈ గిన్నెలన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని అన్నీ కడుగుతున్నానండి. ఇదంతా కడిగిన తర్వాత ఇంకా బెడ్షీట్స్ మడత వేయలేదు, ఆ బెడ్షీట్స్ మడత వేసుకోవాలి. నిన్న ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా బట్టలు పిండేశానండి. అవి పొద్దున్నే లేవగానే తీసి ఇంట్లో వేసాను, అవన్నీ ఫోల్డ్ చేసుకోవాలి. అదైతే షూట్ చేయలేదు అండి. ఇంకా బట్టలన్నీ మడతేసుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ చూసారా Vankayacurry ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. ఇంకా ఏదైనా సరే అండి, మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని కర్రీ చేసుకుంటే వండరానోళ్ళు వండినా చాలా బాగుంటుంది కూర అయితే. మెంతులు అయితే ఇక కంపల్సరీగా మనం తినే ఆహారంలో ఏదో విధంగా చేర్చుకోవాలి, అది హెల్త్కి మంచిది కదా. ఇక్కడ చూసారా, నేనైతే ఇక అన్నం అయితే పెట్టిస్తున్నాను. టైం వచ్చేసి మార్నింగ్ నైన్ థర్టీ అవుతుందండి, నైన్ ట్వంటీ అట్లా అవుతుండే. ఇక ఆఫీస్కి టైం అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం అయితే పెట్టించాను. ఇక్కడేమో ఇంకా వాటర్ అయితే కాగబెడుతున్నానండి. ఆల్మోస్ట్ కాగినాయి, బంద్ చేశాను స్టవ్ కూడా. నేనైతే బ్రష్ చేసుకొని వచ్చాను. తర్వాత ఇక్కడేమో ఇంకా లెమన్ జ్యూస్ అయితే పిండేస్తున్నాను గ్లాస్లోకి. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుందండి మీ లెమన్స్ అనేది ఇంట్లో యూస్ చేయకలేవు, తేవట్లేను అండి. నిన్న మార్కెట్లో చాలా తీసుకొచ్చిన ఒక కవర్ నిండా. ఇంకా అది అయిపోయేంత వరకు ఇట్లనే జ్యూస్ చేసుకొని తాగాలి పరిగడుపున్నే, హెల్త్కి మంచిది. ఇంకొకటి ఏంటంటే టిఫిన్ చేయకున్నా మనకి మంచిగా ఉంటుందండి. అవి తాగేస్తే పొద్దు పొద్దున్నే నిమ్మకాయ జ్యూస్ వేడి నీళ్ళలో పిండుకొని తాగేస్తే అస్సలు ఆకలి అవ్వదు అనమాట. కాకపోతే తినాలి కాబట్టి తినాలి అంతే తప్ప ఒక టూ త్రీ అవర్స్ అయితే అస్సలు ఆకలి కాదు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. ఓకే అండి, bye, thank you, thank for watching.